మంత్రోపదేశము. మనం శ్రీ విద్యా మంత్రాలు ఉపాసన చేయాలి అనుకున్నాం, బాగుంది, ఇంతవరకు బాగానే ఉంది. ఈ ఉపాసన చేయాలి అనుకున్నప్పుడు ఎవరైనా ఒక గురువు గారి దగ్గర చెప్పుకోవాలి కదా. ఈ విషయాన్ని గతంలో మనం చెప్పుకున్నాం, అయినా సరే ఇప్పుడు మళ్ళీ చెప్తాను. ఎందుకనంటే మంత్రశాస్త్రపరమైన ఆధ్యాత్మికమైనటువంటి విషయాలన్నీ కూడా ఒకసారి వింటే మనకు గుర్తుండవు, ఇవన్నీ మనం మర్చిపోతాం. ఈ కారణం చేత వాటిని మళ్ళీ చెప్పుకుంటాం. మంత్రోపదేశం చేసుకోవాలి అంటే, మంత్రోపదేశం తీసుకోవాలి అంటే గురువు గారిని ముందు మనం ఎన్నుకోవాలి. లోకంలో చాలామంది గురువులు ఉంటారు. సాధక గురువులు, బోధక గురువులు, కామ్య గురువులు, ఇలా అనేక రకాలైనటువంటి గురువులు ఉంటారు. కానీ వీళ్ళల్లో గురువు ఎప్పుడూ కూడా సత్పురుషుడై ఉండాలి. మీరు ఒక్క మాట గుర్తించండి. ఇవాళ పొద్దునే నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది. శ్రీ విద్యలో మంత్రాలు నాకు కావాలి అని అనుకోకుండా ఒక స్త్రీమూర్తిని అడిగాను నేను. ఆవిడే వచ్చి మాకు ఇంట్లో మంత్రాలు చెప్తా అన్నారు. సరే, వాళ్ళు నాకు మంత్రాలు చెప్పమని అడిగాను. కొంచెం భారీగా మొత్తం అడిగారు, అంటే డబ్బులు భారీగా అడిగారు. అన్ని డబ్బులు ఇచ్చుకునే పరిస్థితి నాకు లేదు అని చెప్పేసి నేను నమస్కారం పెట్టేశాను స్వామి అని చెప్పారు. నిజమే, అన్ని డబ్బులు ఇచ్చి మీరు మంత్రం చెప్పుకోవద్దు. అన్ని డబ్బులు కాదు, అసలు డబ్బులు ఇచ్చి మీరు మంత్రం చెప్పుకోవద్దు. మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి, మీకు మంత్రోపదేశం ఇచ్చేవండి గురువు సత్పురుషుడై ఉండాలి. సత్పురుషుడు అంటే దేశకాలమాన పరిస్థితులను బట్టి శిష్యుడి దగ్గర నుంచి ఏమీ ఆశించనటువంటి వాడై ఉండాలి. నాకు ఇన్ని డబ్బులు కావాలి, అన్ని డబ్బులు కావాలి, లేకపోతే నాకు ఏదైనా అవసరం వచ్చింది, నువ్వు డబ్బులు సర్దాలి, ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. అస్సలు నువ్వు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఏమాత్రమూ ఆశించకూడదు. ఒకవేళ వాళ్లే కనుక నీకు డబ్బులు ఇచ్చి పెడితే, గురుదక్షిణగా డబ్బులు ఇచ్చి పెడితే, ఆ డబ్బులు కూడా నువ్వు సొంతానికి వాడుకోవద్దు, సద్వినియోగం చేయి. సద్వినియోగం చేయటం అంటే నువ్వు రాసినటువంటి ఏవో పుస్తకాలు, 2-3 పుస్తకాలు ఆయన పేరే ప్రింట్ చేయించు, అతని పేరే ప్రింట్ చేయించు. అంతేగాని అతని దగ్గర నుంచి ఏదో ధనం తీసేసుకుందాము అని మొత్తం ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు గురువుగారు.
కాబట్టి ఇలా సత్పురుషుడైనటువంటి గురువుని నువ్వు వెతుక్కోవాలి. ఆయనకి మంత్రం మీద, మంత్ర సాహిత్యం మీద పూర్తి పట్టు అనేది ఉండాలి ముందు, అది గుర్తుపెట్టుకోండి. మీరు మంత్రాన్ని గురించి అడిగితే ఆ మంత్రం యొక్క పూర్వాపరాలు ఇవన్నీ కూడా ఆయన వివరించగలిగి ఉండాలి. ఆ మంత్రం ఎంత జపం చేయాలి, జపం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి, ఇవన్నీ కూడా ఆయన చెప్పగలిగి ఉండాలి నీకు. లేనటువంటి పరిస్థితిలో ఏదో ఆయన చదువుకున్నటువంటి మంత్రం, ఆయన చెప్పుకున్న మంత్రం నీకు చెప్పేశాడు, ఉపయోగం లేదు. అసలు వద్దు అటువంటి గురువు గారు మనకి. తర్వాత నువ్వు ఎవరి దగ్గరైతే మంత్రం చెప్పుకుంటున్నావో ఆయన ఆ మంత్రాన్ని జపం చేసి సిద్ధి పొందినటువంటి వాడై ఉండాలి. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ మంత్రాన్ని ఆయన సిద్ధి పొందినటువంటి వాడై ఉండాలి. ఆ మంత్రాది దేవతతో తనకి ర్యాపోర్టు అనేది ఎక్కువ ఉండాలి. అటువంటి వ్యక్తి నీకు ఏదైనా ఒక మంత్రం చెప్పగలుగుతాడు. అతను చెప్పినటువంటి మంత్రం నీకు ఉపయోగిస్తుంది. కాబట్టి ఆ మంత్రం ఉపదేశం తీసుకునేటప్పుడు గురువు గారు ఎలా ఉంటాడు, ఏంటి, అసలు ఎటువంటి వాడు, ఈ విషయాలన్నీ మనం చాలా జాగ్రత్తగా ఎంక్వైరీ చేసుకుని అప్పుడు మాత్రమే గురువు గారి దగ్గరికి వెళ్ళాలి. ఏదో ఆ గురువు గారు నాకు నచ్చాడు అలా వద్దు. అటువంటి గురువు దగ్గరికి మీరు వెళ్ళొద్దు. ఆయన హావభావాలు, డాంబికం అంతా చాలా బాగుంది ఉంటుంది, అటువంటి వాడి దగ్గరికి వెళ్ళద్దు. అసలైనటువంటి గురువు నిజంగా ఆయన దగ్గర వర్తు కనుక ఉంటే, విలువ కనుక ఉన్నట్లయితే ఆయన బయటపడ్డ అసలు ఆయన ఎప్పుడూ వాటిని గురించి మాట్లాడ్డు. అటువంటి గురువుని మీరు ఎన్నుకోండి. తనకు వచ్చినటువంటి విద్యని 10 మందికి పంచాలి అని చూసే వ్యక్తిని మాత్రమే మీరు గురువుగా ఎన్నుకోండి. శిష్యులందరినీ కూడా పుత్రవాత్సల్యంతో చూసే గురువుని మాత్రమే మీరు ఎన్నుకోండి. మీరు అడిగినటువంటి మంత్రాలు ఇవ్వకూడదు. మీకు ఏ మంత్రం కావాలో ఆ మంత్రం ఇవ్వాలి. గురువు గారు చేయవలసింది అది. నువ్వు వెళ్ళిపోయి నాకు ఫలానా మంత్రం కావాలండి అంటే ఆ మంత్రాన్ని ఇవ్వకూడదు. మరి ఏమి ఇవ్వాలి? నీకు ఏ మంత్రం అవసరమో ఆ మంత్రాన్ని చూసి ఇవ్వాలి గురువు గారు.
అటువంటి వాడే గురువు గారు. కాబట్టి ఈ గురువు దగ్గర మంత్రం చెప్పుకుందాము అని అనుకున్నప్పుడు ఉత్తముడైనటువంటి గురువు, అటువంటి గురువు ఎక్కడున్నాడో చూసుకుని ఆ గురువుని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనం ఇంకొక విషయం ఏమిటి అంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గురువు గారిని మార్చకూడదు. ఒకసారి గురువు గారి దగ్గర మంత్రం చెప్పుకున్న తర్వాత ఇంకో మంత్రం ఇంకోళ్ళ దగ్గర, ఇంకో మంత్రం ఇంకోళ్ళ దగ్గర ఇలా చెప్పుకోకూడదు. నా దగ్గరికి వస్తూ ఉంటారు, గణపతి మంత్రం ఒకళ్ళు ఇచ్చారండి, బాల మంత్రం ఇంకోళ్ళు ఇచ్చారు, పంచదశి ఇంకోళ్ళు ఇచ్చారు, షోడశ చెప్పుకుందామని మీ దగ్గరికి వచ్చాను. ఏంటిది? ఈ పద్ధతి ఏం పనికిరాదు. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చి షోడశ చెప్పుకోవాలి అంటే మిగిలినటువంటి మంత్రాలన్నీ ఆ సంప్రదాయాన్ని పూర్తిగా వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టేస్తే అప్పుడు ఇక్కడ మీకు ఈ మంత్రం చెప్పడం అనేది జరుగుతుంది. మళ్ళీ మొదల నుంచి సంప్రదాయం మొట్టమొదటి దగ్గర నుంచి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా గురువుని ఎప్పుడు కూడా మార్చకూడదు. అంతేకాదు, గురువు యందు అత్యంతమైనటువంటి భక్తి, తత్పరత ఇవన్నీ కూడా ఉండాలి, నమ్మకం ఉండాలి. గురువుగారు చెప్పినటువంటి మాట ఆయన పైనుంచి దూకమంటే మీరు దూకాలండి, అంతేను. నడి రోడ్డు మీద అయినా సరే గురువు గారు కనిపిస్తే మీరు పాదాభివందనం చేయాలంతే. అటువంటి తత్పరత, తాదాత్మ్యత అనేది ఉండాలి గురువు మీద. మీరు నడి రోడ్డు మీద కూడా పాదాభివందనం చేయాలంటే ఆ స్థాయిలో గురువు ఉండాలి. ఈ మాట కూడా గుర్తించండి. మీరు ఎన్నుకునేటప్పుడు గురువుని కూడా ఆ స్థాయిలో ఉండేవాడినే ఎన్నుకోవాలి. కాబట్టి గురువుని ఎన్నుకోవడం చాలా జాగ్రత్తగా ఎన్నుకోవాలి, చాలా జాగ్రత్తగా ఎన్నుకోవాలి. అంతేకాదు, గురువు గారిని ఎప్పుడూ నువ్వు అడగకుండా ఆ గురువు గారిని మంత్రం చెప్పకూడదు. కొన్ని చోట్ల చూస్తూ ఉన్నాం, దవాయిని పిలిచి రావయ్యా నీకు మంత్రం చెప్తాను అని కొంతమంది గురువులు చెప్తున్నారు అని అంటూ ఉన్నారు. అలా పనికిరాదు. గురువు గారి దగ్గర ఎప్పుడూ కూడా ఆయన అడగకుండా నువ్వు అడగకుండా ఆయన నీకు మంత్రం చెప్పకూడదు. డబ్బులు తీసుకుని మంత్రోపదేశం అసలే చేయకూడదు. ఈ మాట ఇందాకే చెప్పాను నేను. తర్వాత గురువు అంటే మన మధ్యలో మనతో పాటే తిరుగుతూ ఉన్నటువంటి ప్రత్యక్ష దైవము. ఈ విషయాన్ని గుర్తించండి.
గురువు అంటే ఎప్పుడూ కూడా చులకన భావం అనేది పనికిరాదు. గురువుని నువ్వెంత అంటే నువ్వెంత అని అడగకూడదు, అనకూడదు. అసలు గురువుని ఏకవచనంతో సంబోధన చేయకూడదు. గురువుని నిందించకూడదు. గురువుని నిందించినటువంటి వాడు, గురువుని తృణీకరించినటువంటి వాడు రౌరవాది నరకాలు పట్టిపోతాడు, సామాన్యంగా కాదు. గురుశాపము అనేది చాలా భయంకరమైనటువంటిది. జీవితంలో మళ్ళీ నీకు ఏ విద్య కూడా రాణించదు. గురువుకు గనక కోపం వచ్చింది అంటే నీ మీద నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే జీవితంలో నీకు ఏ విద్య కూడా నీకు ఎక్కిరాదు. అందుకే గురువుని అత్యంతమైనటువంటి గౌరవమైన స్థానంలో కూర్చోబెట్టాలి. ఆ గురువు పక్క నువ్వు కూర్చోకూడదు. గురువుతో సమానమైన ఆసనంలో కూర్చోకూడదు. గురువు కన్నా తక్కువ స్థాయిలో కూర్చోవాలి. గురువు గారితో ఎప్పుడూ కూడాను హాస్యోక్తులు, చలోక్తులు అనేవి విసరకూడదు గురువు గారి మీద. ఇలా నువ్వు ఆ గురువు గారిని ముందు సెలెక్ట్ చేసుకుని అప్పుడు ఆ గురువు దగ్గర మంత్రాన్ని ఉపదేశం తీసుకోవాలి.